సమయం పదహైదు నిమిషములు.
ఏడు మంది.
టీం సభ్యులు ఏడు మంది, నాలుగు నిమిషం అన్నా
ఎడాపినాలి ఎడాపినాలి.
ప్రార్థిస్తాము ప్రార్థిస్తాము. ఒక ఐదు నిమిషాలు తర్వాత మీరు మాట్లాడండి. ఆయనకి
నేను తీనా తీనా.
మీరు మీరు అడ్లేయాలి, మీరు లేసి నువ్వు ఇటు కూకో పెద్ద, నువ్వు అటే కూకో. వాళ్ళే తీసుకుంటారు, నేను పిలుస్తుంటే వాళ్ళే వస్తారు. షేర్ చేసి కలపండి, బాగా కలిపి ఎంచు పెద్ద ఒకసారి ఎంచు ఎంచు తొమ్మిది తొమ్మిది ఎంచు పెద్ద
కొంచెం తగలకుండా ఉండండి, చేసుకోలేను.
ఏమండి, ఎదురు యజమానులకు విజ్ఞప్తి ప్రార్థిస్తున్నా. మొట్టమొదట ఒంటి గంట ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజ ఉంటుంది. రెండో జత వారు మొదటి జత జరుగుతున్నప్పుడే చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయటనే కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
బయటనే బయటనే కట్టుకుంటేనే నీకు టైం కలిసి వచ్చేదినా. ఒంటి గంటకైతే గినా
ఒంటి గంట ముప్పై నిమిషాలకు పిలుస్తామండి. ఖచ్చితంగా ఫస్ట్ ఎవరికి వచ్చినా ఒకటి నలభై ఐదుకైతే కోర్టులో గిత్తలు ప్రవేశపెట్టాలి. మన యజమానులు గారు తెలియస్తున్నా ముందుగానే ఒకటి ముప్పై పిలుస్తాం, ఒకటి నలభై ఐదుకు ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి. మొదటి జత ఎవరికి వచ్చినా పోటీ కంటిన్యూగా ఉంటుంది. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజ ఉంటుంది. తదుపరి జత వారు మీ గుడాల వద్దన పూజా కార్యక్రమాన్ని ముగించుకొని చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయట రెడీగా కాడి కట్టుకోవాలి. ఓకే అండి, ప్రార్థిస్తున్నా. లైవ్ అందిస్తున్నారు Smb Ongole Bulls వారు. యూట్యూబ్ ఛానల్ మనం ఇక్కడే కాదు, మన దేశమే కాదు, ఇతర దేశాలలో ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రచారం ద్వారా తిలకించవచ్చు. S M D Ongole bulls YouTube channel,
Ram Ongole bulls అన్న, రామ్ ఒంగోలు బుల్స్.
అదేవిధంగా రాము Ongole bulls,
షోకజ్ షోకజ్ నెల్లూరు.
షోకస్ నెల్లూరు, మొత్తం మూడు ఛానళ్లు ఇక్కడికి లైవ్ అందిస్తున్నారండి వారు. మొదటి పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి ఆస్తుతో ఈఎల్ఆర్ బుల్స్ ఇరవంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రమత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఏడవ జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆస్తుతో బుగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఏలగుంట్ల గ్రామ, ఏలగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు చూపాను ఒకసారి చూపాను. నాలుగు.
చల్లవద్దు.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశ్రతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం పెద్ద జతండి.
ఒకటి
ఒకటి పెద్ద జత రెడీగా ఉండాలని మీరు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో బాల సుబ్బన్న గారు, సుబ్బయ్య గారు, చింతకుంట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి తరపున అన్నలే.
మైదుకూరనా దూరం ఉంది.
మైదుకూరు పెట్టి చెప్పారు వాళ్ళు ఫోన్లో.
ఆరు.
సిక్స్ ఉంది దాని మీద.
ఆరుంది ఆరుంది.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో మూల రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎనిమిదో జతగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశ్రతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా. చిన్న జత లక్ష్మణుడు ధీర. ఐదు.
రెండోసారి రాలేదు, సంతోషము.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో కేవీఆర్ బుల్స్ కొంకి వెంకటరమణయ్య గారు, పొట్టేపాడు పెద్ద జతండి. శివుడు పాతది. రెండో జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో కేవీఆర్ బుల్స్ కొంకి వెంకటరమణయ్య గారు, పొట్టేపాడు.
తొమ్మిది ఉంది అతనే.
మూడు. అయా దేవస్థానం బ్రహ్మాండంగా సహకరించింది. ఎవరైనా తీ పెద్ద తొమ్మిది ఉంటుంది, తీ తొమ్మిది దేవుంది అట్లాగే ఉంది. ఈ గ్రామానికి అది చాలా గొప్పతనం. ఎవరైనా రూరల్లో ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అవకాశం ఉంది.
సీట్ ఎత్తినాక మాట మాట నాకు పొరపాటు పొరపాటు అది.
చిట్ట చివరి జత తొమ్మిది. ఓకే.
పెద్ద తాత మెత్తున్నారంటే.